ఆయన ఈ రోజులో ఉండుంటే ఇప్పుడున్న టెక్నాలజీకి, ఇప్పుడున్న విఎఫ్ఎక్స్కి అసలు నిజంగా ఎట్లా ఉండేదండి సినిమాలు? ఆయన సినిమాలన్నీ ఈ టెక్నాలజీలో ఉంటే
అద్భుతాలు సృష్టించేసి ఉండేవాడు ఆయన.
అసలు అవతార్, మా హాలీవుడ్ అవతార్ కానీ ఏ సినిమాలో పనికొచ్చే కాదేమో.
అవునండి. అసలు ఇప్పుడు బాహుబలి ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇలాంటి సబ్జెక్టులన్నీ ఆయన అవలేలగా తీసేసి ఉండేవాడు ఈ డిజిటల్ సిస్టంలో ఉండుంటే.
నిజమే. అదే ఎన్టీఆర్ మళ్లీ పుడితే మళ్ళీ ఇక అట్లాంటి ఆ టెక్నాలజీ వచ్చేస్తుంది ఎట్లాగో.
మహానుభావుడు అంత ఇదిగా. అది ఆ విధంగా ఆయన లైటింగ్ చేసి స్టిల్స్ చెప్పాడు. ఆయన చెప్పేసరికి చూశాను, ఆయన ఈ ఎలాగ అలాగనేసరికి చాలా బాగుంది అని నాకు, నేను ఆయన్ని ఆయన స్టిల్స్ ఇస్తుంటే మెస్పరిజం అయిపోయాను నేను.
ఓకే.
ఆయన చూస్తా ఆయన ఇవ్వడమే నాకు ఒక రకంగా అని
మిమ్మల్ని అడిగారా ఏంటి ఎలా వచ్చినాయి ఏంటి అని అడిగారా?
ఏదండి స్టిల్స్ ఆయన చెప్పేసి ఆ సెట్లోకి వెళ్ళిపోయారు.
అయిపోయిన తర్వాత అంతే.
major chandrakanth సెట్లోకి వెళ్ళిపోయాడు ఆయన. ఆ అరుణ్ గోవిల్ గారికి ఆ పెయింటింగ్ చేసే దగ్గర మీరు స్టిల్స్ ఎలా తీయండి ఎలా తీయాలండి అని అన్ని సజెషన్స్ చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిన తర్వాత అప్పుడు కొన్ని స్టిల్స్ అయ్యి అని ఆయన చెప్పిన అన్ని యాంగిల్స్ తీయలేపాం, కానీ కొన్ని తీసాం. అందులో ఆయన ఏంటంటే ఓ పక్క ఫ్లైట్ టైం అయిపోతుంది వెళ్ళిపోతుంది తొందరగా తొందరగా అనేసరికి ఏవో కొన్ని తీసి పంపించాం. కానీ ఆ మహానుభావుడు ఇచ్చిన స్టిల్స్ యాంగిల్స్ అండి ఈ రోజుకి నేను మర్చిపోలేను. అద్భుతమైన యాంగిల్స్ అనమాట.
ఓకే.
ఏ యాంగిల్ చూసినా కూడా ఏదైనా అప్పట్లో చెప్తున్నాం కదా మీకు నెగిటివ్ ఆ డిస్కషనే చేసాం.
అవి ఉన్నాయా మీ దగ్గర ఏమన్నా? అదే ప్రింట్ వేసుకున్న తర్వాత అవన్నీ జాగ్రత్త పరుచుకునేవి ఏమైనా ఉంటాయిగా?
అదే కొన్ని స్టిల్స్ ఉంటాయి, ఎవరి అతనే ఉన్నాయి, అరుణ్ గోవిలే ఉన్నాయి, ఎన్టీ రామారావు గారు తీయలేదు.
ఉన్నాయి కదా, ఉన్నాయి. తీయలేదు మీరు అసలు.
ఎందుకంటే ఆయన డైరెక్టర్, అక్కడ ఆర్టిస్ట్ ఆయన.
అదే. ఓకే, అంతేలే.
అరుణ్ గోవిల్ గారు ఆర్టిస్ట్ దుష్యంతుడిగా.
అవును అవును చెప్పి అర్థమైంది నాకు.
కాకపోతే ఈయన మామూలు
కానీ ఈయన ఇచ్చినప్పుడు కూడా ఏమన్నా శాంపుల్గా తీసారేమో అని డౌట్ నాకు.
అంటే అప్పట్లో అంత ఇది లేదండి.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకో మనం తీసేసి పెట్టుకునేవాళ్ళం, ఎందుకైనా పనికి వస్తాయి.
ఇప్పుడైతే చెప్తున్నాను కదా కొన్ని లక్షలు స్టిల్స్ తీసి ఉండేవాడిని ఎన్టీ రామారావు గారికి.
అదే
కాకపోతే అప్పుడు ఏంటంటే అన్నీ ఒక సిస్టమేటిక్ కదా, చెప్పి తీయాలి, ఇవన్నీ ఉన్నాయి కదా.
అదే.
రెండోది లైటింగ్, లో లైటింగ్, అక్కడ మామూలుగా మనం ఫ్లాష్ వేస్తేనే కానీ రాదు.
అవును.
ఇది ఆ సీన్ వరకు చెప్పేసి ఆ స్టిల్స్ తీసుకోమని చెప్పి అప్పుడు ఆయన major chandrakanth షూటింగ్కి వెళ్ళి ఆ సాంగ్ కంటిన్యూ చేశారు.
ఓకే. దానికి ఎవరండి కెమెరామెన్?
ఆయనకి విన్సెంట్ గారు,
విన్సెంట్ గారు. ఓకే.
అక్కడ విన్సెంట్ గారు, ఇక్కడ మోహన్ కృష్ణ గారు, ఎక్కడికక్కడ ఇదనమాట.
ఓకే. అదే
ఇది శ్రీనాథ సార్వభౌముడు కూడా మోహన్ కృష్ణ గారు చేశాడు.
అదే
కానీ ఇది అద్భుతమైన ఇదేంటంటే అలాంటి కెమెరామ్యాన్తో ఎన్టీ రామారావు అబ్బాయి చాలా సిస్టమేటిక్ పద్ధతి, క్రమశిక్షణ ఎక్కువ అండి.
అదే. అవును. ఓకే.
ఒక కెమెరా ఫిక్స్ చేసిన తర్వాత ఒక మాస్క్ షాట్ ఏదైనా తీసామంటే అసలు ఇంచు కూడా కదలడానికి వీల్లేదు, అంత పర్ఫెక్ట్గా ఉండాలి.
ఓకే.
అప్పుడు మిచ్చల్ కెమెరా, డెబిరీ కెమెరా కెమెరాలు పెట్టారు కదా, ఒక మాస్క్ షాట్ తీసామంటే
అవును. అసలు మాస్క్ షాట్ అంటే ఏంటి?
డ్యూయల్ రోల్ అండి.
రియల్ పక్కన మాస్క్ పెట్టేస్తారు.
అంటే ఇప్పుడు రెండు క్యారెక్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు అదే ఇప్పుడు దానవీర స్వర్గంలో కర్ణుడు ప్లస్ దుర్యోధనుడు ఉన్నాడు.
అవును.
వాళ్ళిద్దరు పక్క పక్కన కూర్చుని చైర్లో ఉంటుంది.
ఓకే.
వాళ్ళిద్దరికి మధ్యలో సెంటర్ మాస్కింగ్. ఒక క్యారెక్టర్ అయిన తర్వాత ఇది క్లోజ్ చేసి ఉంటుంది.
ఓకే.
ఈ క్యారెక్టర్ అంతా దుర్యోధనుని ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఆయన మళ్ళీ వెళ్ళి గెటప్ మార్చుకుని మళ్ళీ కర్ణుడికి వేసుకొచ్చేదాకా ఈ మాస్క్ అలాగే ఉంటుంది.
అదే.
మళ్ళీ ఇది వచ్చినప్పుడు ఈ ఇటు ఓపెన్ చేస్తారు, ఇది క్లోజ్ చేస్తారు.
ఓకే, అది రెండు కలుపుతారు.
ఆ రెండు కలిపి ఒక ఫ్రేమ్లో రావడం అప్పట్లో చాలా టెక్నికల్గా అది ఛాలెంజింగ్గా తీసుకుని చేయడం అండి.
అదే
అది మాస్క్ షాట్ అంటే నార్మల్ విషయం కాదు.
అదే నార్మల్ విషయం కాదు,
ఏమాత్రం ఎవరైనా వచ్చి కెమెరా కొద్దిగా ఇలా కదిపినా, కొంచెం మనం ఏదైనా జరిగినా ఇక అది పనికిరాదు, ఇంకా మళ్ళీ తీయాలి యాజ్ it ఈజ్గా.
పనికి అదే అదే
అలాంటిది అంత అద్భుతంగా
సరిగా రాలేదు అనుకుంటే మళ్ళీ వచ్చి మళ్ళీ చేసుకోవాల్సిందని కంపల్సరీగా
మళ్ళీ చేయవలసింది ఖచ్చితంగా. ఒక్కొక్కసారి ఆ ప్రాబ్లం కూడా వస్తుంటుంది. ఎందుకంటే ఒక క్యారెక్టర్ ఎక్స్పోజ్ చేసిన తర్వాత మళ్ళీ అది రీల్ని మళ్ళీ రివైండింగ్ చేస్తాం సేమ్ నెంబర్కి సేమ్ సిస్టానికి చేసి రెండో క్యారెక్టర్ వచ్చినప్పుడు అప్పుడు సేమ్ మళ్ళీ అదే నెంబర్ దగ్గర ఆగాలి.
అదే. ఓకే, అట్లా చేస్తారా?
అలా చేస్తాం.
నేనేమనుకున్నానంటే విడిగా తీసేసి అది ఇది కలుపుతారేమో అనుకుంటున్నా ఇప్పుడైతే.
అది ఇప్పుడండి, ఇది అది అలా కాదు. ఒకే ఫ్రేము, ఫ్రేమ్లో రెండు క్యారెక్టర్స్ ఉండాలి.
ఓకే
ఒక క్యారెక్టర్ ఎక్స్పోజ్ చేసినప్పుడు ఒకటి మూస్తాం, అప్పుడు రీలు ముందుకు వెళ్తుంది. ఏ నెంబర్తో ఆగిందో మళ్ళీ బ్యాక్ అదే నెంబర్కి రావాలి. వచ్చి రెండో క్యారెక్టర్ వచ్చినప్పుడు మళ్ళీ సేమ్ అదే నెంబర్కి ఎక్స్పోజ్ చేయాలి.
ఓకే, అర్థమైంది.
ఒక్కొక్కసారి అలా రివర్స్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక క్యారెక్టర్ ఎక్స్పోజ్ చేసాం, చేసిన తర్వాత ఇది బ్లాక్ అవడం, చుట్టుపోవడం ఏదో జరుగుతుంది.
జరుగుద్ది. అవును.
అప్పుడు మళ్ళీ ఆ క్యారెక్టర్ వేసుకురావాలి, ఇక తప్పదు అప్పుడు. అంటే అది ఒక్కొక్కసారి జరుగుతుంది అన్నీ.